ఇక్కడ 5 రకాల రంగురంగుల మష్రూమ్లు ఉన్నాయి, కానీ వాటిలో ఒకటి ప్రాణాంతక విషపూరితమైనది. ఐదుగురు ఆటగాళ్లు ఒక్కొక్కరు ఒక్కొక్క మష్రూమ్ని ఎంచుకొని తినడం ద్వారా 800 మిలియన్ల నగదును గెలుచుకోవచ్చు. కానీ ఇక్కడ ఒక షరతును పెట్టారు. ఆటగాళ్లు కార్డును తీసి ఎంపిక క్రమాన్ని నిర్ణయించుకోవాలి మరియు ఒక్కొక్కరు మష్రూమ్ను ఎంచుకోవాలి. పొడవాటి జుట్టు గల అమ్మాయి మొదట ఎంపిక చేసుకుంది. ఆమె పంది కాలేయం లాంటి మష్రూమ్ను ఎంచుకుంది. జాకెట్ ధరించిన వ్యక్తికి ఇచ్చింది. రెండో ఎంపిక పొందిన జాకెట్ ధరించిన వ్యక్తి ఎరుపు రంగు మష్రూమ్ను ఎంచుకున్నాడు. అది విషపూరితంగా కనిపించింది. అందరూ అతను దాన్ని పొడవాటి జుట్టు గల అమ్మాయికి తిరిగి ఇస్తాడు అని భావించారు. కానీ అతను దాన్ని పక్కన ఉన్న బుల్కాట్ వ్యక్తికి ఇచ్చాడు. మూడో ఎంపిక చేసిన బుల్కాట్ వ్యక్తి సాధారణంగా కనిపించే మష్రూమ్ను ఎంచుకొని దాన్ని ఇష్టపడే పొడవాటి జుట్టు గల స్త్రీకి ఇచ్చాడు. ఇప్పుడు లావుగా ఉన్న మహిళ సమయం. కుండలో 2 మష్రూమ్లు మాత్రమే మిగిలి ఉన్నాయి. కానీ ఆమె వెంటనే ఎంచుకోలేదు. బదులుగా ఆమె స్కూల్ బాలికను ఏది విషపూరితమైనదో చెప్పమని అడిగింది. లావుగా ఉన్న స్త్రీకి స్కూల్ బాలిక ఈ విషయం గురించి చదివిన విషయం తెలుసు మరియు ఆమెకు క్యాన్సర్ ఉన్నందుకు విషపూరితమైనది తానే తింటాను అని చెప్పింది. స్కూల్ బాలిక ఏడుస్తూ కుడివైపు ఉన్న పసుపు రంగు మష్రూమ్ను చూపించింది. కానీ ఆశ్చర్యంగా ఆ లావుగా ఉన్న స్త్రీ ఆ పసుపు రంగు మష్రూమ్ను బాలికకు ఇచ్చింది. బుల్కాట్ వ్యక్తి లావుగా ఉన్న అమ్మాయి చేసిన దాన్ని చూసి అసభ్యంగా తినడం మొదలుపెట్టాడు. కానీ లావుగా ఉన్న అమ్మాయి అతన్ని చూసి నవ్వింది. ఇది ఒక జీవన ఆట అని, మరి అమాయకంగా ఉన్నవారు మాత్రమే ఇతరుల చేత వాడుకోబడతారు అని ఆమె చెప్పింది. నిస్సహాయంగా ఉన్న స్కూల్ బాలిక ఏడుస్తూ చివరి మష్రూమ్ను తీసుకొని లావుగా ఉన్న అమ్మాయికి ఇచ్చింది. తర్వాత ఐదుగురు ఆటగాళ్లు ఒకే సమయంలో తమ మష్రూమ్లను తినాల్సి వచ్చింది. హోస్ట్ సిగ్నల్ ఇచ్చినప్పుడు వారికి తాము పొందిన మష్రూమ్లు విషపూరితమైనవో కాదో తెలీదు. లావుగా ఉన్న అమ్మాయి మాత్రమే తమ మష్రూమ్లను సంతృప్తిగా ఆస్వాదిస్తూ తిన్నది మరియు తినడం పూర్తి చేసిన తర్వాత విషం పనిచేయడానికి వేచి ఉండవలసి వచ్చింది. ఈ సమయంలో పొడవాటి జుట్టు గల అమ్మాయి దయతో స్కూల్ బాలిక గోళ్లకు ఎరుపు రంగు వేసింది. కానీ అప్పుడు లావుగా ఉన్న స్త్రీకి వింత లక్షణాలు కనిపించడం మొదలయ్యాయి. ఆమె ముఖంపై ఊదా రంగు సిరలు కనిపించాయి. ఆమె శ్వాస తీసుకోవడంలో కూడా ఇబ్బంది పడింది. స్కూల్ బాలిక వెంటనే ఆమెను చూడడానికి పరిగెత్తింది. లావుగా ఉన్న అమ్మాయి స్కూల్ బాలిక చేత మోసం చేయబడిందని ఆలస్యంగా గ్రహించింది. ఆమె చనిపోయింది. స్కూల్ బాలిక చేసిన దానికి ఇతర ఆటగాళ్లు షాక్ అయిపోయారు. అదంతా కపటమైన మరియు ప్రమాదకరమైన వ్యక్తి. అత్యంత తీపిగా మరియు అమాయకంగా కనిపించేలా ఆ బాలిక నటించింది. ఇలా చేస్తుందని ఎవరూ ఊహించలేకపోయారు.